సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే నా పెళ్లి చీరలు చూపిద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో లాస్ట్ వరకు చూసి మీకు ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ శారీస్, బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో నేను పెళ్లికి ఎలాంటి చీరలు కుట్టించుకున్నాను, ఏంటి ఏమేమి వేసుకున్నాను అని అంతా క్లియర్ గా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. ఇంకా స్టార్టింగ్ లోకి వచ్చేస్తే మా ఫస్ట్ ఫస్ట్ పెళ్లి కూతురిని చేసిన చీర అయితే చూపించబోతున్నాను. ఇది నాకు పెళ్లి కూతురిని చేసిన చీర అండి. అప్పుడు పెళ్లి కూతురిని చేసినప్పుడు వైట్ శారీ కట్టుకుంటారు కదా. సో నాకు మా అక్క హైదరాబాద్ నుంచో కాకినాడ నుంచో సంథింగ్ గుర్తులేదు, ఈ శారీ అనేది తీసింది. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో అదైతే లోపల ఉంది, సో నేను తీయలేదు. ఇప్పుడు శారీ చూపిద్దాంలే అని ఇది చూపిస్తున్నాను. ఈ శారీ అయితే నేను సింపుల్ గానే కుట్టించుకున్నాను బ్లౌజ్. సో నార్మల్ బ్లౌజేనండి, అందుకే ఈ బ్లౌజ్ అనేది మీకు చూపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోతే ఇవి పెళ్లి కూతురుని చేసినప్పుడు కాదు కాదు, నా మ్యారేజ్ అయిపోయాక కట్టుకున్నాను ఇది. నా మ్యారేజ్ అయిపోయాక అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాక ఫస్ట్ డేనో సెకండ్ డేనో ఈ శారీ అనేది కట్టుకున్నాను. ఇది గ్రీన్ శారీ అండి. దీనికి చిన్న చిన్నగా ఇలా వచ్చాయన్నమాట. బార్డర్ ఏమో రెడ్ కలర్ వచ్చింది. మ్యాక్సిమం శారీ అంతా ఇలాగే ఉంటుంది, ప్లెయిన్ శారీ. చాలా అంటే చాలా నచ్చి అప్పుడు నాకు కావాలని నేను తీసుకున్నా. అక్క ఒకటి నాకు ఒకటి తెచ్చింది. సో నేను ఇది సెలెక్ట్ చేసుకుని ఇది తీసుకున్నా. బ్లౌజ్ అయితే చిన్నగా డిజైన్ చేయించుకున్నా అంతే. ఇలా ఉంటుందండి బ్లౌజ్. ఈ శారీ, ఇది బ్లౌజ్, ఓకేనా. ఇది సెకండ్ శారీ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపించబోతున్నాను. ఇది ఎంగేజ్మెంట్ శారీ అండి. చూసారా, కనిపిస్తుంది కదా మీకు, క్లియర్ గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఎంగేజ్మెంట్ శారీ. నా ఎంగేజ్మెంట్ కి ఆల్రెడీ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, మీకు వీడియోలో తెలిసే ఉంటుంది, ఇది మీరు గెస్ చేసే ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నాను ఎందుకంటే వీడియోలో అప్పుడు నేను నా చేతిలో పళ్ళెం పెట్టున్న ఫొటోస్ మా అత్తయ్య గారి వాళ్ళు, అవి నేను మీకు వీడియోస్ లో పెట్టాను కదా, అప్పుడు కట్టుకున్న శారీ అండి ఇది. దీంట్లో చాలా బాగుందని అంటారు. నాకు కూడా ఈ శారీలో అయితే నేను చాలా బాగా నచ్చాను. సో ఈ శారీ అయితే చిన్నగా ఇలా వర్క్ ఉంటుంది, ఇలా వర్క్ ఉండి ఇలా బార్డర్ అనేది ఇలా ఉంటుంది. సో నేను అప్పుడు అయితే కలర్ గా ఉండేదాన్ని. సో ఈ శారీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. బార్డర్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. శారీ అంతా అయితే ఇంక ఇలాగే ఉంటుంది.
సో ఇదండి సారీ, ఎంగేజ్మెంట్ సారీ. బ్లౌజ్ అయితే వావ్ అంటారు. ఇది ఇప్పుడు సరిపోను కూడా సరిపోదేమో, ఈ మధ్యలో అయితే వేసుకోలేదు ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఏంటి కుట్టించుకున్నారా అని అడగొచ్చు మీరు. ఇదైతే నేను కుట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ఈ శారీతో పాటే వచ్చింది డిజైన్. మనకి బ్లౌజ్ పీస్ అనేది వస్తుంది కదా శారీకి, అలానే ఈ శారీకి ఈ బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. చూసారా, వావ్ అనిపించేలా డిజైన్ ఉంది. ఇప్పుడు మనం దీన్ని కుట్టుకోవాలన్నా బయటికి కుట్టించుకోవాలనుకున్నా ఒక 3000 ఈజీగా అయిపోతుందండి. అది తక్కువ తీసుకునే వాళ్ళు అయితే 3000 ఈజీగా అయిపోతుంది. సో మీకు దగ్గర చూపిస్తాను. ఎవరికైనా మోడల్ నచ్చి ఉంటే ఫోటో అయినా తీసుకుంటారు కదా అని దగ్గర చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఇది. అండ్ చేతులకి ఇలా ప్రింట్ వచ్చింది అనమాట. చేతులకు కూడా చిన్నగా ప్రింట్ వచ్చింది. వెనక ఎదర శారీకి బోర్డర్ ఉంది కదా, ఆ టైప్ వచ్చింది. ఆ టైప్ వచ్చింది. దానికైతే వెనకాల పట్టు అలా వచ్చింది కదా, దీనికైతే ఇలా వచ్చింది అనమాట. ఇదండి ఎంగేజ్మెంట్ శారీ. ఈ శారీలో అయితే అప్పుడైతే నాకైతే నేను చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫొటోస్ కూడా కలర్ఫుల్ గా వచ్చాయి. ఇంకా ఎంగేజ్మెంట్ కి ఇది వేసుకున్నాను. తర్వాత స్టేజ్ మీద కూర్చోబెట్టినప్పుడు నాకు పట్టు చీర అనేది కట్టారు. సో అది మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయింది. సో అందుకే అది చూపించట్లేదు. నెక్స్ట్ వెళ్ళిపోతే ఇవి కూడా పెళ్లి కూతురుని తీసినప్పుడు తీసిన శారీస్ అండి. అంటే ఇంకా శారీస్ బోల్డ్ ఉన్నాయి, మీకు నార్మల్గా ఇవి చూపించాలని ఇవి చూపిస్తున్నాను. ఇది గ్రీన్ శారీ. మనకి అన్ని లైట్ వెయిట్ లోనే తీసుకున్నాను మ్యారేజ్ కి నేనైతే. ఇలా వచ్చింది థ్రెడ్ వర్క్ లాగా, చాలా అంటే చాలా బాగుంది శారీ. ఈ శారీ అనేది ఇదొకటి నేను పెళ్లి కూతురు చేసినప్పుడు కట్టుకున్నాను. ఇది కూడా పెళ్లి కూతురు చేసినప్పుడు తీశారు, అప్పుడు కట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది, ఇలాగా సింపుల్ డిజైన్. శారీలోనే ముక్క చేతులకి ఇలా వేశారండి అంతే. నేనేం దీన్ని సెపరేట్గా ఏం చేయలేదు, అచ్చు ఎలాగ వచ్చింది అంతే. దీనికి ఏ జాకెట్కైనా నేను బొందులు అయితే కంపల్సరీ పట్టించుకుంటా అంతే ఫ్రెండ్స్ ఇది. తర్వాత ఇది కూడా మ్యారేజ్ టైంలోనే నేను తీసుకున్నాను.
ఫస్ట్ టైంలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే వచ్చింది. ఇది కింద డిజైన్ వచ్చింది. ఇదేమో కుర్చీలతో వచ్చింది ఫ్రెండ్స్. ఇవి కుర్చీలు అన్నమాట ఫ్రెండ్స్. ఇది శారీ ఇలా వచ్చింది. ఈ శారీ నేను బాగుందని తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్నాను. దానికి అప్పుడు బ్లౌజ్ పీస్ ఇలా పింక్ వేసేసింది, కానీ బాగుంది ఫ్రెండ్స్. బార్డర్ ఇలా పింక్ వేసేసిన అనమాట. ఈ శారీ కూడా నాకంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ చూపించేస్తున్నా. ఇది నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా సింపుల్ గా నేను అనేది కుట్టించేసుకున్నాను. బ్లౌజ్ అనేది ఇలా సింపుల్ గా ఈ సింపుల్ మోడల్ లో కుట్టించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురుని చేసిన చీర. ఇది ఎవరికైనా గ్రాండ్ గా ఉంటది కదా, 5000 అండి ఈ శారీ. ఇలా అయితే నాకు మా అత్తయ్య గారు వాళ్ళు తీసుకున్నారు. బోర్డర్ అంతా ఇలా వచ్చి చాలా అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఇది నా పట్టు చీర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జాకెట్ అయితే నేను ఇలా కుట్టించుకున్నా. ఇంకా చూసారా, ఇలా మోడల్ పెట్టించుకుని ఇలా కుట్టించుకున్నా ఫ్రెండ్స్. అంతే నా చీరల స్టోరీ ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఏం వీడియోస్ కావాలి, మరిన్ని వీడియోస్ ఎలాంటివి కావాలన్నది కూడా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. So love you all, bye.